యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా మత మార్పిడి మత మార్పిడి చేస్తున్నారు. ఏదో డబ్బులు ఇచ్చి భ్రమిస్తున్నారు. రకరకాలుగా మరి క్రైస్తవుల గురించి చెప్పుకుంటున్నారు, దేవుని యొక్క సేవకుల గురించి కూడా చెప్పుకుంటున్నారు. అయితే కొంతమంది అయితే మాత్రం, నేనైతే వాస్తవం చెప్తున్నాను, కొంతమంది అమెరికా నుంచి డబ్బులు తీసుకొచ్చి కొంతమందికి డబ్బులు ఇచ్చి బాప్తిసాలు ఇచ్చి అటువంటి పనులు చేయటం కొన్ని విన్నాను. ఇదైతే వాస్తవం ఏంటుంది. కానీ వాళ్ళు ఎందుకు వేస్ట్ అది అట్లా డబ్బులు ఇచ్చి వీళ్ళు అమెరికా నుంచి డబ్బులు తెచ్చుకుని వీళ్ళు కూడబెట్టుకోవడానికి చేసుకుంటే కనుక అమెరికా నుంచి డబ్బు తెచ్చుకున్నాడు నరకానికి పోతాడు. అక్కడ ఈ బాప్తీసాలు బలవంతన బాప్తీసాలు తీసుకున్నవాడు కూడా, అంటే డబ్బు కొరకు ఆశపడి బా తీసుకున్న వాళ్ళందరూ కూడా నరకానికి పోతారు. యేసుక్రీస్తు నమ్ముకోవటం అంటే మొదటగా యేసుక్రీస్తు దేవుడిని నమ్మాలి. నెక్స్ట్ మరొకటి ఏంటంటే మరి ఆయన పాపను క్షమించుటకు అధికారం కలిగిన దేవుడిని నమ్మాలి. ఆయన ఆయనే మార్గం అని నమ్మాలి. అందుకనే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, నేనే మార్గము సత్యం జీవం నేనని. ఆయనే మార్గము, ఆయనలో సత్యం ఉంది, ఆయన జీవం గల దేవుడు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, యేసుక్రీస్తు నమ్మటం అంటే బలవంతం ఎవ్వరు కూడా నమ్మలేరు. యేసుక్రీస్తు నమ్మటం అనేది మరి దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ కలిగినప్పుడు వారి యొక్క పాపాల గురించి వారు పశ్చాత్తాపడతారు. అప్పుడు దేవుడు క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, ఆయన పరలోక రాజ్యానికి తీసుకుంటారు. పరలోక రాజ్యం వెళ్ళాలంటే పరిశుద్ధులు మాత్రమే వెళ్తారు. ఇప్పుడు లూసిఫర్ వాడి ఏజెంట్లు, మరి కోటాను కోట్లు మరి లూసిఫర్ ఏజెంట్లు ఉన్నారు. మరి లూసిఫర్ అంతమంది కోటాను కోట్ల మంది పరలోకం నుంచి కిందకి పడద్రోయబడ్డ కారణం ఏంటంటే లూసిఫర్లో నేను కూడా దేవునంత సమానుని అనుకోవటం వల్ల పైనుంచి కింద పడద్రోయబడ్డాడు. వాడికి వాడే పడిపోయాడు, వాడు వాడు వాడి అంశాలందరూ పడిపోయారు. పరిశుద్ధులు కాని వారు ఎవరు కూడా ఉండరు పరలోక రాజ్యంలో. అక్కడి నుంచి కింద పడిపోవాల్సిందే. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, పరలోక రాజ్యం అంటే దేవుని దగ్గరికి వెళ్ళటం అంటే అంత తేలికైన విషయం కాదు. ఎంతో పరిశుద్ధంగా పవిత్రంగా లోకంలో జీవించాలి. పథ్యం చేయాలి. డాక్టర్లు చెప్తారు, పలానా రోగం ఉంది నీకు, పథ్యం చేయి బాబు, ఇది తినకూడదు అది తినకూడదు అని చెప్తారు. అదేవిధంగా ఆత్మీయ జీవితంలో కూడా అన్నీ చేయదగినవి కాదు. అపవిత్రమైన చూడకూడదు, అపవిత్రమైన వినకూడదు. ఈ విధంగా ఎన్నో మరి పరిశుద్ధతకు వ్యతిరేకమైన ఎన్నో ఉన్నాయి. వాటన్నిటికి దూరంగా ఉన్నప్పుడే పరిశుద్ధంగా ఉంటారు. అంతేకాకుండా ఎప్పటికప్పుడు పరిశీలన చేసుకుని దేవుని దగ్గర పాపాలు పొరపాటన్ని మరి క్షమాపణ కోరుకు కోరుకుంటూ ఉండాలి. అంతేగాని అంత తేలిగ్గా మరి బాప్తిసం ఇచ్చేస్తే, మరి ఇంకేదో చేస్తే మరి పరలోక రాజ్యం ఎవరు వెళ్ళరండి. ఇది మతం అనేది, ఇది క్రైస్తవత్వం అనేది మతం కాదు. బలవంతంగా మారిస్తే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పరలోక రాజ్యానికి వెళ్ళరు. నేను కావాలంటే మీకు పేపర్ మీద రాసిస్తాను. ఎవరైతే యేసు క్రీస్తు మరి నిజమైన దేవుడు నమ్ముతారో వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యం వెళ్తారు. దేవుడి మాటలు దీంట్లో ఆశించిన కాక. ఆమేన్.